మొదటి మనం ఏంటి? ప్రార్థన. మన అంశ భాగం ప్రార్థన. ప్రార్థనలో అనేక రీతులుగా మనం తెలుసుకోవాల్సిన విషయాల్ని తెలుసుకుంటున్నాం కదా. ఈరోజు నా అంశం ఏంటంటే పరలోకపులు పరలోకపు తలుపులు తీసే తాళపు చెవి. ప్రార్థన ఏంటండి? పరలోకపు తలుపులు తీసే తాళపు చెవి. తాళం లేకుండా ఇంట్లోకి వెళ్తామా మనం? ఎవరన్నా వెళ్ళగలమా? వెళ్ళలేం కదా కదా. పరలోక రాజ్యానికి కూడా ప్రార్థన ఒక తాళపు చెవి లాంటిది. అది లేకుండా మనము పరలోక రాజ్యానికి వెళ్ళలేం. మనం అనుకోవచ్చు, రక్షణ తీసేసుకున్నాను, నేను పరలోకాన్ని వెళ్ళిపోవాల్సిందే. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అందులో భాగంగా మత్తయి సువార్త ఆరో అధ్యాయం తొమ్మిది పదమూడు వరకు చూస్తే కేవలం పరలోకము గురించి, పరలోక ప్రార్థన ఎలా చేయాలనే దాని గురించి యేసు ప్రభు వారి శిష్యులకి చెప్పిన విధానం కదా. అది పరలోక ప్రార్థన. ప్రతి ఒక్కరు మనము మనకందరికీ నోటుడే ఆ ప్రార్థన కదండి. అయితే దీనిలో ప్రతి మాట ఏదో వల్లించే మంత్రం కాదు. ప్రతి మాట వల్లించే మంత్రం కాదు. అది దేవునితో మనం ఎలా సంభాషించాలో యేసు ప్రభు వారు నేర్పిన ఒక సంపూర్ణమైన మాదిరి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. యేసు ప్రభు వారు మనకు ఒక సంపూర్ణమైన మాదిరిగా మనకి తెలియజేశారు కదా. చిన్న క్లుప్త ప్రార్థనే, కానీ దాంట్లో అన్నీ అణిగి ఉన్నాయి. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. దీనిలో దేవునితో సంబంధం మరియు ఆయన ఆయన ఘనత, దేవుని సంబంధం మరియు ఆయన ఘనతగా మొదటి పాయింట్గా మనం తెలుసుకుందాం. ఎనిమిది పద్నాలుగు అయిపోయింది. పాస్టర్ గారు ఎనిమిదిన్నర కల్లా వదిలేస్తున్నారు, వదిలేస్తారా లేదా అని క్వశ్చన్ మార్కులు చాలా వరకు ఉన్నాయి. నేను టపటప టపా చెప్పుకుని వెళ్ళిపోతాను, మీరు టపటప టపా నోటు నోటీస్ ఎక్కడ హృదయంలో భద్రపరిచేసుకోండి. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ప్రార్థన అనేది ఒక భయంకరమైన అధికారికి పెట్టుకుంటున్న మనవి కాదు, విన్నపం కాదు. అవునా? ఒక భయంకరమైన వ్యక్తికి లేదా అధికారికి మనం ఒక విన్నపం పెట్టుకుంటున్నామా? లేదు. కొంతమంది అధికారులను చూసినట్లయితే చాలా కోపిష్ఠులుగా ఉంటారు. ఆయన దగ్గరికి వెళ్ళాలన్నా కూడా చాలా భయం వేస్తూ ఉంటది చాలా మంది కింద అధికారులకి. పైన అధికారి చాలా కోపిష్ఠుడైతే, బాబాయ్ వాడు చాలా మూర్ఖుడురా బాబు, మాట వినడో పెట్టడో, వాడు చెప్పిందే చేయాలంటాడు, వాడు పట్టిన కుందేలకు మూడే కాళ్ళు అంటాడు, నాలుగో కాలు ఉందరా బాబు అన్నా కూడా వినడు అన్న తత్వంలో ఉన్న మనుషులు చాలా మంది ఉన్నారు. కానీ మన దేవుడు అలాంటి వాడు కాదు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ఒక భయంకరమైన వ్యక్తికి, భయంకరమైన అధికారికి మనం విన్నపములు విన్నపించుకుంటే ఎలా ఉంటది? అవి అవుతాయో లేవో అసలు ఇంకా మనకు అయ్యేదాకా కూడా గుండెల్లో గుబు గుబులు మామూలుగా ఉండదు కదా. కానీ మన తండ్రి కదా, పరలోకమందున్న తండ్రి, దేవుని నామానికి మహిమ కలుగును గాక. అది ఒక తండ్రి, తండ్రికి తన బిడ్డ ఆ చెప్పుకునే మనవి లాంటిది కదా. ప్రార్థన ఎలా ప్రారంభమైందండి? పరలోకమందున్న మా తండ్రి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ఒక బిడ్డ తన తండ్రితో మనవి ఎలా చేసుకుంటాడు? ఎలా చేసుకుంటాడు? నాన్న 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 నాకు అది కావాలి నాన్న, ప్లీజ్ నాన్న బతిమలాడుకుంటాడు కదా. నాన్న వినకపోతే, నాన్న నువ్వు నాకు అది చేయకపోతే నేను తిన్ను, ఇలాంటివి కూడా ఉంటాయి. ఉంటాయి ఉండవా బిడ్డలు? ఖచ్చితంగా కదా. అలా చెప్పుకునే మనవి కదా. లేఖన భాగంలో చూసినట్లయితే పరలోకముందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధపరచబడునుగాక అంటే ఆయన నామం పరిశుద్ధత లేదా? ఉచ్చరించే వాళ్ళం పరిశుద్ధంగా లేము. ఉచ్చరించే వాళ్ళం, ఆయన నామమును ఉచ్చరించే వాళ్ళము పరిశుద్ధంగా లేము. కాబట్టి సొలొమోను ఏమంటాడంటే ఒకటో రాజులు ఎనిమిది ఇరవై రెండు ఇరవై మూడులో దేవాలయ ప్రతిష్టాపన సమయంలో సొలొమోను దేవుని మహిమను, ఆయన ఆ అద్వితీయతను కొనియాడుతూ ప్రార్థన ప్రారంభించాడు. ఎలాగో దేవుని గొప్పతనాన్ని గుర్తించాడు. మన ప్రార్థనకి ఎప్పుడు శక్తి వస్తుందయ్యా అంటే దేవుని గొప్పతనాన్ని గుర్తించినప్పుడు కదా. మనం ఆయన ప్రార్థన చేసుకుంటూనే అపనమ్మిక కలిగి ఈయన చేస్తాడా చేయడా, ఈయనకి సాధ్యమా కాదా, అసలు చేస్తాడంటావా దేవుడు నా జీవితంలో, ఇలా మనలో వస్తూ ఉంటే కనుక ఆయన గొప్పతనాన్ని మనము వివరించలేం. కానీ ఆయన గొప్పతనం ఏంటి అయ్యా అంటే ఆయన మహా మహిమ కలిగిన వాడు. దేవుని నామానికి మహిమ కలుగునుగా. హల్లెలూయా. ఆయన మహిమ ఎలాంటిది అంటే, ఆయన తేజస్సు ఎలాంటిది అంటే కోటి సూర్యుల కాంతి వంటిది. ఒక్క సూర్యుడి కాంతితోనే ప్రపంచమంతా వెలిగిపోతుంది కదా తెల్లవారితే. మరి కోటి సూర్యుల కాంతి అంటే మనం చూడగలమంటావా? చూడగలమా? సూర్యుడి దగ్గర దాకా వెళితే మాడి మసైపోదాం కదా, అంత ప్రకాశంగా అంత అగ్నిగోళంగా ఉంటాడు. కానీ కోటి సూర్యుల కాంతి కలిగిన దేవునికి మనము దగ్గరగా అయినా నుంచోగలమా? ఆయన అక్కడుండి ఆకాశంలో ఉండి మనం ఎక్కడైనా ఉండగలమా? ఉండలేము. ఎందుకు ఇప్పుడు ఎండాకాలం వస్తుందండి, పగల మనం ఈ రేకుల షెడ్లో మనం పెట్టుకోగలమా ప్రార్థన? పెట్టుకోలేం కదా. చాలా మందికి ఏమొచ్చేస్తా ఉంటాయి, చెమట పట్టేసి చెమట బొక్కులు, దురద, మంట. ఇంకెలా ఉంటదంటే ప్రార్థన చేస్తూ స్తోత్రం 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 స్తోత్రం, ఇయ్యే ఇంకా స్తోత్రం, హల్లెలూయా హల్లెలూయా ఇలా ఉంటది కదా. పైన ఫ్యాన్ తిరుగుతూ ఉంటది, తిరిగినా కూడా ఖచ్చితంగా ఇలాగే ఉంటది. కానీ కోటి సూర్యుల కాంతి కలిగిన దేవుని ఎదుట చల్లగా ఉంటామంట. దేవుని నామానికి మహిమ కలుగునుగా. ఆయన నీడ మనకి చల్లగా ఉంటదంట. ఆయన తేజస్సు, ఆయన మహిమ, ప్రకాశం కూడా ప్రశాంతంగా ఉంటది. దేవునికి మహిమ కలుగును గాక. సొలొమోను అదే జ్ఞాపకం చేసుకుంటున్నాడు. అద్వితీయుడు ఆయన, ఆయన సర్వ సంపన్నుడు, ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు. ఆయన గొప్పతనాన్ని గుర్తు చేస్తూ ఆయన మాట్లాడుతున్నాడు. చదువుదామా ఒకసారి ఒకటో రాజులు ఎనిమిది ఇరవై రెండు ఇరవై మూడు వచనాలు చదవండి. ఉమ్. ఉమ్.
ఉమ్. ఉమ్. పైనున్న ఆకాశమందైనను క్రిందనున్న భూమి ఎందైనను నీ వంటి దేవుడు ఒక్కడునూ లేడు. పూర్ణ మనసుతో నీ దృష్టికి అనుకూలముగా నడుచు నీ దాసుని విషయమై నీవు నిబంధనను నెరవేర్చుచు కనికరమును చూపుచూ ఉండువాడువై ఉన్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆ వచనాలు ఇంకా కిందకి చదివినట్లయితే కనుక ఆయన గొప్పతనం అంతా కూడా ఆయన వివరిస్తూ ఉంటాడండి కదా. ఆయన మహిమను మనం వివరించాలి. ఆయనతో మాట్లాడుతున్నామంటే, ఆయనకు ప్రార్థన చేస్తున్నామంటే ఏం చేయాలి? పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం వచ్చును గాక, నీ చిత్తం మా జీవితంలో నెరవేరును గాక, ఇవన్నీ మనం చెప్పుకుంటూ పోతాం. కానీ ఆయన గొప్పతనాన్ని మనము వివరించాలి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. కదా. నిజ జీవితంలో మనం చూసినట్లయితే కనుక ఒక చిన్న బాలుడు తన తండ్రి దగ్గరికి, ఒక పెద్ద కంపెనీ యజమాని తన తండ్రి, ఉదాహరణకు మనం చూసుకున్నట్లయితే ఆ యజమానుడి దగ్గరికి అనేక మంది క్యూలో ఉంటారు. అపాయింట్మెంట్ తీసుకుని తనని కలవటానికి, ఒక అధికారిని కలవటానికి క్యూలో ఉంటామా లేదా? ఖచ్చితంగా ఉంటాం కదా. కానీ కుమారుడు అలా ఉండగలడా? డైరెక్ట్గా వెళ్ళిపోయి నాన్న ఒళ్ళో కూర్చుంటాడు. ఆ చిన్న కుమారుడు వెళ్ళిపోయి నాన్న ఒళ్ళో కూర్చుంటాడు. ప్రార్థన మనకు అలాంటిదే కదా. మన దేవుని యొద్దకు మనం డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు. మనకి ఎవరి పర్మిషన్ అవసరం లేదు కదా. మనకి అక్కడ ఉన్నవారందరికీ బాస్ యజమానుడు అయి ఉండొచ్చు, కానీ చిన్న కుమారుడికి తన తండ్రి ఎవరంటే నాన్న కదా. ఆ నాన్న ఒళ్ళోకి వెళ్ళిపోయి కూర్చోవచ్చు. మన ప్రార్థనలో దేవునితో ఉన్న సంబంధం కూడా అదే. అందుకనే ప్రార్థన మానకండి, ప్రార్థన చేయటం వదలొద్దు, ప్రార్థన చేయటం అసలు ఎప్పుడూ కూడా మర్చిపోవద్దు అని చెప్పేది ఎందుకయ్యా అంటే, ఎందుకే మనకి తండ్రికి మనకి సంబంధం కలిగి ఉండాలి. మనం కలిగి లేకపోతే మనము ఎందుకు పనికిరాని వారంగా ఉండిపోతాం. కాబట్టి మనం ఆ బంధాన్ని వదులుకోకూడదు. ఆ బంధాన్ని మనం రిలేషన్షిప్ మెయింటెనెన్స్ చెయ్యాలి. ఎలా చేయగలము అంటే కనుక ప్రతిరోజు ఆయన యొద్దకు వెళితే, ప్రతిరోజు ఆయన యొద్దకు మనము వెళితే, లేకపోతే బంధం ఉంటుందా? ఉండదు కదా. తల్లిదండ్రుల దగ్గర అయినా పిల్లలు కూడా చాలా దూరం వెళ్ళిపోతే కనుక, తన వారి వారి జీవితాలు కొనసాగిస్తూ దూరం వెళ్ళిపోతే కనుక కొంతకాలానికి ఏమైందంటే, ఆ పర్లేదులే మా తల్లిగా మా తండ్రిగా అన్న ధోరణిలోనికి వచ్చేస్తూ ఉంటారు పిల్లలు. కానీ ప్రతిరోజు వాళ్ళ దగ్గరే ఉంటే కనుక అమ్మో నా అమ్మ నా నాన్న అన్న ఈ అభిప్రాయం ఉంటుందా ఉండదా? ఖచ్చితంగా ఉంటది. సంబంధంలో ఆ బాండింగ్ కొనసాగాలి అంటే గనక ప్రతిరోజు వారి యొద్దకు మనము వెళ్ళాలి. ప్రతిరోజు దేవుని పాదాల యొద్దకు వెళ్ళాలి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. రెండవదిగా చూసినట్లయితే దేవుని చిత్తానికి సమర్పణ కలిగి ఉండాలి. దేవుని చిత్తానికి సమర్పణ కలిగి ఉండాలి. మన ప్రార్థనలు మన కోరికలు దేవునిపై రుద్దటం కాదు, కానీ దేవుని ఉద్దేశాలన్నీ కూడా భూమిపై నెరవేర్చడానికి సాధనంగా ఉండాలి మనం.
మనం ఏం చేస్తామంటే మన ప్రార్థనలన్నీ కూడా దేవునిపై రుద్దుతా ఉంటాం. నాకు ఇది జరగాల్సిందే, నేను ఇలా అవ్వాల్సిందే, నా బిడ్డలు ఇలా అవ్వాల్సిందే, నువ్వేం చేస్తావో తెలియదు, ఖచ్చితంగా చేయాల్సిందే. ఆయన ఏమైనా నీకేమన్నా పియ్యేనా? ఆయన ఏమన్నా ఈ పని మనిషి ఏమన్నా? మన పని మనిషి ఏం కాదు కదా. మనం ఆయన కాలిగోటు కూడా సరిపోతామా? సరిపోం కదా. మనం ఎలాంటి వారం అనేది గృహ గ్రహించి ఆయన గొప్పతనాన్ని వివరిస్తూ, ఆయన్ని మహిమపరుస్తూ, ఆయన్ని ఘనపరుస్తూ మనం అందరం కూడా ఏం చేయాలి? ఆయన చిత్తం కోసం ఎదురు చూడాలి. ఆయన చిత్తం మన జీవితంలో నెరవేర్చబడాలి కదా. అందుకనే నీ రాజ్యం వచ్చుగాక, నీ చిత్తము పరలోకమందు నెరవేర్చినట్లు భూమి యందును నెరవేరునుగాక. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. గెత్సెమనే తోటలో యేసు ప్రభు వారు కూడా మత్తయి సువార్త ఇరవై ఆరు ముప్పై తొమ్మిదిలో ఉంటది కదా, యేసు తన సిలువ మరణానికి ముందు తన చిత్తము కాదు, నీ చిత్తమే, నీ చిత్తమే సిద్ధించును గాక. ఆమేన్. ఆయనకి అది అవసరం లేదు ప్రార్థన. కానీ మనకు మాదిరిగా ఆయన ఏం చేశాడండి? తండ్రి నీ చిత్తమైతే, నీ చిత్తమే అని ప్రార్థన చేశాడు. మనం ప్రార్థన చేసినప్పుడల్లా కూడా నీ చిత్తము నా జీవితంలో జరుగును గాక, నీ చిత్తము మా బిడ్డల జీవితంలో జరుగును గాక, నీ చిత్తం మా కుటుంబం పట్ల జరుగును గాక, నీ చిత్తమే ప్రభువా నీకు ఇష్టమైతేనే. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. పుట్టి గుడ్డివాడు కూడా ఏమన్నాడండి? నీకు ఇష్టమైతే నన్ను కదా చేయాలి, నీకు ఇష్టమైతేనే శుద్ధినిగా. కుష్టి వాళ్ళు ఏమన్నా నీకు ఇష్టమైతే మమ్మల్ని శుద్ధినిగా చేయండి, నాకు ఇష్టమే నువ్వు శుద్ధుడు కమ్మన్నాడు దేవుడు. మన ప్రార్థనలో ఎలా ఉండాలంటే ఒక విధేయత కలిగి ఉండాలి. మన ప్రార్థనలో విధేయత కలిగి ఉండాలి, వినయం ఉండాలి. ఆ అడుగుతున్నది కూడా ఎలా అడగాలి అంటే, ఒక అధికారి దగ్గరికి వెళ్ళి ఏ ఇది నాకు చేసేయ్ అంటే ఊరుకుంటాడు అధికారి? గోపాలు రెండు వాయించేసి మాట్లాడిన నాలుక మాట్లాడితే పళ్ళు రాలిపోయేలా కొట్టేస్తాడు కదా. నాలుక అందంటే ఒకసారి, నువ్వు ముప్పై రెండు పళ్ళున్నావు, చక్కగా అందంగా భలేగున్నావు, భలేగున్నాయి మీయి, కానీ ప్రతి పని నాకే వస్తుంది, నేనే చేయాల్సి వస్తుంది, నేనే రుచి చూడాల్సి వస్తుంది, నీ పని ఏముంది, ఊరినే నవలటమే కదా అందంట. ఒరే అంతా బాగానే ఉంది కానిరా, నువ్వు అన్ని బాపల్ని బాగానే చేస్తున్నావు, కానీ కాస్త నోటి దురుసు, నీ నాలుక దురుసు తగ్గించుకుంటే బాగుంటుంది అంటే. ఏ నేనేం చేశాను అంటే, నువ్వు మాట్లాడిన దానికి నన్ను రాలగొట్టేతాను అంటున్నారా, నాలుక నువ్వు బాగానే మాట్లాడుతున్నావు, నా పళ్ళు రాలగొట్టేస్తాను అంటున్నారా, పళ్ళు రాలగొట్టేస్తావు అంటే నేనేం చేశాను రా పాపం అని నాలుక పళ్ళు సంభాషణ కలిగి ఉన్నాయండి కదా. నాలుక మాట్లాడిన దానికి ఏమవుతుంది? పళ్ళు రాలిపోతున్నాయి. పాపం పళ్ళు ఏమవుతున్నాయి? బాధపడుతున్నాయి కదండి. మనము ఆ దురుసుతనం తగ్గించుకోవాలి కదా. ఒక అధికారి దగ్గరికి వెళ్ళి ఇది చేసే అది చేసే అంటే పళ్ళు రాలగొట్టేలాగా కొట్టేస్తాడు కదా. ఖచ్చితంగా మనం వినయం కలిగి ఉండాలి. అయ్యా మాకు కాస్త ఇది చేసి పెట్టండి అయ్యా, బాబు బాబు ప్లీజ్ అయ్యా, మేము ఎంతో దూరం నుంచి వచ్చామయ్యా, ఇది చేస్తారని వచ్చామయ్యా, మీకు మాత్రమే సాధ్యమయ్యా అంటే ఎలా ఉంటుంది? బాబు చేస్తానులే, ఏదో ఒక రోజు చేస్తానులే, ఈ రోజు కాకపోయినా రేపటైనా, రేపు రోజు కాకపోయినా ఎల్లుండైనా ఆ పని జరిగిద్ది. దురుసుగా ప్రవర్తిస్తే ఏముంటది? మన జీవితంలో ఆ పని అసలు అవనే అవ్వదు. ఎందుకంటే ఆ అధికారి రిటైర్ అయ్యి వెళ్ళిపోతున్నప్పుడు కూడా అంటాడు, వీడికి అసలు ఆ పని చేయకురా బాబు అంటాడు. ఎందుకంటే ఆడి దురుస్తనాన్ని బట్టే కదా. మనం అలా ఉండకూడదు, మనం ఆ రీతిగా ఉండకూడదు. కానీ దేవుని కొరకు రోషము కలిగి బ్రతకాలి. ఈ లోకంలో బ్రతుకుతున్న మనము దేవుని కొరకు రోషము కలిగి బ్రతకాలి, ఖచ్చితంగా బ్రతకాలి కదా. దేవుని కొరకు ఎవరైనా మాట అంటే ఖచ్చితంగా పడకూడదు. నిజం చెప్తున్నాను, దేవుని విషయంలో ఎవరైనా ఏదైనా అంటే దేవుణ్ణి అంటే దేవుడు చూసుకుంటాడు, ఖచ్చితంగా జవాబిస్తాడు. కానీ నువ్వు చెప్పవలసిన సమాధానం కూడా చెప్పాలి. ఎలా? నిదానంగానే చెప్పాలి. అది కూడా ఎంత కోపం వచ్చినా కూడా ఎదుటి వాళ్ళ వాళ్ళని దూషించే రీతిగా కాకుండా, అపహాసించే రీతిగా కాకుండా మన దేవుని గొప్పతనాన్ని అర్థమయ్యేలాగా చెప్పాలి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అయితే ఇక్కడ తండ్రి నీ చిత్తమైతే ఈ గిన్నెని నా యొద్ద నుండి కదా, మనకు మాదిరి కలిగిన ప్రార్థన. ఆ ప్రార్థన మనం ఖచ్చితంగా నేర్చుకోవాలి కదా. ఉదాహరణగా చూసినట్టయితే ఒక ఉపమానం, ఒక పడవ ప్రయాణికుడు ఒడ్డున ఉన్న గూటాన్ని తాడుతో పట్టుకుని లాగితే ఒడ్డు పడవ దగ్గరికి వస్తుందా, లేదా పడవే ఒడ్డు దగ్గరికి వెళ్తుందా? పడవ ఒడ్డు దగ్గరికి లేదు కదా, ఖచ్చితంగా పడవ మాత్రమే ఒడ్డు దగ్గరికి వెళుతుంది. ప్రార్థన కూడా అలాంటిదే. దేవుడు మన దగ్గరికి రాడు, కానీ మనమే దేవుని యొద్దకు వెళ్ళాలి. వెళ్ళితే మన నావకు చుక్కాని ఆయన నడిపిస్తాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ప్రార్థన కూడా దేవుణ్ణి మన దగ్గరికి లాగడం కాదు, కానీ మనల్ని ఆయన దగ్గరగా తీసుకుని వెళ్తా ఉంటది. ఆయన రూపంలో మార్చిద్ది. ఆయన ముఖాంతరంలో మనం ముఖమును పెట్టి చూసేంత రీతిగా ప్రార్థన మార్చేస్తుంది. ఆ రీతిగా మనము ఉండాలి. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మూడోదిగా చూసినట్లయితే ఆఖరిగా చెప్పి వదిలేస్తానండి. చాలా మంది మొహాలు నిద్ర మొహాలుగా ఉన్నాయి. ఏంటో నిద్ర నాకు లేదు వారం రోజుల నుంచి, నేను బాగానే ఉన్నాను కదా. నెల రోజుల నుంచి నిద్ర లేని వాళ్ళలాగా ఉన్నారు కదా, అప్పుడే ఎనిమిదిన్నరకే. కానీ ఎంతైనా మీరు అదృష్టవంతులండి బాబు. టయానికి గంట కొట్టినట్టు నిద్ర బాగా వస్తుంది మీ అందరికీ చక్కగా. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. మూడవదిగా దైనందిన అవసరాలు మరియు హృదయ శుద్ధి. దైనందిన అవసరాలు మరియు హృదయ శుద్ధి. దేవుడు మన ఆహారం పట్ల మాత్రమే కాదు కానీ మన ఆత్మీయ క్షేమం, క్షమాపణ మరియు శోధల నుండి రక్షణ పట్ల కూడా ఆసక్తికరంగా ఉంటాడు ఆయన ఖచ్చితంగా కదా. మనము ఎందుకంటే ఈ మాట చెప్తున్నానంటే లేఖన భాగంలో ఉంది కదా, మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయము, మా రుణస్థులు మేము క్షమించుతున్నట్లు ప్రకారము మా రుణములను క్షమించుము. మత్తయి సువార్త ఆరు పదకొండు పన్నెండులో చూస్తాం కదా. మనం ఏమంటున్నాడండి ఇక్కడ దేవుడు? మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయము. మా అనుదిన ఆహారం అంటే రోజు మాకు భోజనము. దావీదు భక్తుడు అంటాడు కదా, ఎన్నో మేడలు అంతస్తులు అడగట్లేదు కానీ ఏ రోజుకి ఆ రోజు చాలు. ఈరోజు నేను తింటున్నానా, చక్కగా ఉందా, ఓకే చాలు. మనము ఆ రీతిగానే ఉండాలి. ఎంతో ఆశపడిపోయి దురాశపడిపోయి దురాశ దుఃఖమునకు చేటు అన్నట్లుగా ఉండకూడదు. దుఃఖాన్ని మనము తెచ్చుకోకూడదు కదా. మనలో ఎవరూ లేరు అలాంటి వాళ్ళు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మనము మా అనుదిన ఆహారం మాకు దయచేయండి ప్రభా, మా రుణస్తులు మేము క్షమించినట్లు ప్రకారం మా రుణములు కూడా మీరు క్షమించండి ప్రభా అని మనం అడుగుతుంటే దేవుడు మన అనుదిన ఆహారమే కాకుండా ఆత్మీయ క్షేమాన్ని కూడా దేవుడు దయచేస్తాడు. దేవుని నామానికి మహిమ కలుగును కాక. మన ఆత్మ క్షేమంగా ఉండాలా లేదా? ఖచ్చితంగా ఉండాలి. మన శరీరమే కాదు కానీ మన ఆత్మ కూడా క్షేమంగా ఉండాలి కదా. క్లిష్టమైన పరిస్థితిలో కూడా దానియేలు ఏం చేశాడండి? ప్రార్థన చేశాడు. దానియేలు ఎందుకు చేశాడు? క్లిష్టమైన పరిస్థితి ఏంటయ్యా అంటే ఆయన్ని ప్రార్థన చేయడానికి వీల్లేదు, రాజుని తప్ప ఎవరిని కొలవటానికి వీల్లేదు. కానీ ఆయన ముమ్మారు యెరూషలేము తట్టు కిటికీ తెరిచి చేతులెత్తి ప్రార్థన చేశాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. దేవుని సహాయం కోసం రోజు ఆయన యొద్దకు వెళ్ళాడు. రోజు ప్రతిరోజు ఆయన మూడు సార్లు ప్రార్థించినట్లు మనకు అక్కడ కనిపిస్తూ ఉంటుంది. అదే అదే ప్రార్థన దేవుడు దా దానియేలుని శోధన నుంచి తప్పించింది. శోధన ఏదో మన నెత్తి మీదకి వచ్చేసినట్లే అనిపించింది. దానియేలుకి ఎక్కడొచ్చింది? నిజంగా ఆయన నెత్తి మీదకి వచ్చినట్లే అనిపించింది. పట్టబడ్డాడు రాజు, ఏం చేయబడుతున్నాడు? అందరి చేత అందరూ మాటలు అంటున్నారు, రాజా నీవు నిన్ను ప్రార్థించాలి కానీ వీరిని దేవుడిని వేరొక దేవుడిని ప్రార్థిస్తున్నాడు అనగానే రాజు ఎదుట ఆయన నిలబడి ప్రార్థించను, నేను నేను నా దేవుడిని తప్ప ఇంకెవరిని ప్రార్థించను. కుట్ర చేసిన పనిని వాళ్ళందరూ వాళ్ళు అనుకున్నారు, ఇంకా దానియేలు పని అయిపోయింది, సింహాల బోల్లో వేయగానే సింహాలు తినేస్తే ఇంకా దానియేలు మనకు అడ్డు ఉండడు, దానియేలుతో మనకి ఇంకా సంబంధమే ఉండదు, మనము ఇంకా దానియేలుని మర్చిపోవచ్చు అనుకున్నారు. కానీ దేవుడు దానియేలుని వదిలిపెట్టాడా? శోధన దినముల్లో ఆయన్ని వదిలిపెట్టలేదు. ప్రార్థన చేస్తున్న ప్రతి వర్డ్ని, ప్రతి వ్యక్తిని కూడా దేవుడు వదిలిపెట్టడు. ప్రార్థన మన పరిస్థితిని మార్చుతుందన్న మాట ఉట్టిది కాదండి. స్థితిగతులు మారుస్తుందన్న మాట ఉట్టిది కాదు, అది నిజం. దానియేలు సింహాల బోన్లో పడవేసినప్పటికీ కూడా ప్రార్థన కాపాడింది. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఆ ప్రార్థన మరలా దానియేలుని బయటకు తీసుకొచ్చింది. ఆ ప్రార్థన దానియేలు మీద కుట్ర పడిన ప్రతి ఒక్కరూ వారి వారి కుటుంబాలు బిడ్డలతో సహా సింహాల బోన్లో పడవేయబడ్డారు. వారు పడవేస్తున్నప్పుడు సింహాలు ఏం చేసినాయి అంటే తెలుసా? వాళ్ళ ఎముకలు కూడా కింద పడకుండా తినేసినాయి అంటండి.
కదా. ఆ రీతిగా చేశాడు దేవుడు కదా. మన మీద ఎవరైతే కుట్ర పన్నుతున్నారో, ఎవరైతే అపనమ్మ అవమానాలు, నిందలకు గురి చేస్తున్నారో దేవుడు ఖచ్చితంగా ప్రతిదానికి జవాబిచ్చే దేవుడు కదా. మన క్షేమమును కోరే దేవుడు. దేవుని నామానికి మహిమ కలుగునుగా. హల్లెలూయా, హల్లెలూయా. నిజ జీవితంలో ఒక చరిత్ర మీకు ఒక స్టోరీ చెప్తానండి. ఒక విమాన ప్రయాణంలో పైలట్ విమానాన్ని నడిపిస్తున్నప్పుడు రేడియో సిగ్నల్స్ ద్వారా కంట్రోల్ రూమ్ నుండి అతడు ఎలాగైతే సూచనలు తీసుకుంటాడో కదా, విమాన ప్రయాణికుడు ఎవడు, విమానంలో ప్రయాణం చేస్తున్న పైలట్, నడుపుతున్న డ్రైవరు, అతడు రేడియో సిగ్నల్ ద్వారా సమాచారాన్ని తెలుసుకుంటాడు కదా. విమానం ఏ రీతిగా పోవాలి, ఎటు వెళ్ళాలి, ఎటు వెళితే క్షేమకరంగా దిగిద్ది, ఎటు వెళితే హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్తుంది అని ఖచ్చితంగా తెలియాలి. సిగ్నల్స్ అతనికి తెలియాలి కదా. సిగ్నల్స్ ఉంటేనే ఆ విమానం ముందుకు వెళ్తుంది, లేకపోతే గాల్లోనే చక్రాలు, ఆ ప్రయాణికులందరూ గాల్లో ప్రాణాలు గాల్లోనే కలిసిపోతాయి. చాలా మందికి భయంతో ముందు భయంతో కలిసిపోతాయి. కానీ కంట్రోల్ రూమ్ నుండి ఎలాగైతే సిగ్నల్స్ వస్తున్నాయో ప్రార్థన చేస్తున్న మనకి కూడా అనుదినము మన సిగ్నల్స్ ఎక్కడి నుంచి రావాలి? దేవుని యొద్ద నుంచి రావాలి. లేకపోతే మన జీవితం అనే విమానం ఎటు వెళ్ళిపోద్దో, సిగ్నల్స్ లేకపోతే కూలిపోవటం ఖచ్చితం. అందుకనే మనము ప్రార్థన ద్వారా ఆయనకి కనెక్ట్ అయి ఉండాలి. ఉంటేనే లోకమనే శోధనలో నుండి, ప్రమాదాల నుండి తప్పించబడతాం. లేని పక్షాన కంట్రోల్ తప్పి మనిషి ఎటుపోతాడో కూడా తెలియదు. మనిషి మైండ్ చాలా విపరీతమైన బుద్ధి కలిగినది కదా. విపరీతమైన బుద్ధి ఎటువంటి అంటే ఏదైనా చూసి ఆశిస్తే దాని వైపు కొనసాగించుకొని పోతాడు. లోకపు లోకపు ఆశలు చాలా ఆకర్షణీయంగా ఉంటాయి. అవి ఏం చేస్తాయంటే మనుషుల్ని ఆకర్షించేసి కదా, అవ్వని పండు ఆకర్షించిందా లేదా? ఖచ్చితంగా ఆకర్షించింది. ఆకర్షించి ఏం చేస్తుంది? రమ్యంగా కనిపిస్తుంది, చూపుకి అందంగా కనిపిస్తుంది. సాతాను ఒక్క మాట మాట్లాడగానే అవునా అది తింటే ఏం కాదా, టప్పని లాక్కుంది, అమ్మగారు తినేసింది, ఆదాము గారు కూడా అప్పచెప్పింది. చెప్పి ఈ జీవితం ఎలాగైంది మన జీవితాలు కదా, అలా ఉంది పరిస్థితి కదా. దేవునికి దాగుకునే పరిస్థితి వచ్చేసింది. ఆదమా నువ్వెక్కడా? దేవునికి తెలియదా? తెలుసు. కానీ నువ్వెక్కడా, నువ్వెక్కడ ఉన్నావు ఆదమా? మన ఆత్మీయ స్థితి ఎక్కడుంది కదా? మన ఆత్మీయ స్థితి ఎక్కడుంది? మనం అది గ్రహించాలి. మన ఆత్మీయ స్థితి ఎక్కడుందో మనకు తెలియాలి. మన ఆత్మీయ స్థితి ఎందుకు ప్రాముఖ్యత? దేనికంటే ప్రార్థనకే ప్రాముఖ్యత. మన ఆత్మీయ స్థితి మెరుగుపడాలంటే ప్రార్థన ద్వారానే మెరుగుపరచగలం. బంగారాన్ని కొలిమిలో వేస్తే శుద్ధ సువర్ణముగా ఎలాగైతే తయారవుతుందో, మనము కూడా ఆత్మీయ స్థితి ప్రార్థన అనే కొలిమిలో, ప్రార్థన అనే మోకాళ్ళ మీద, ప్రార్థన అనే మీద రెండు చేతులు ఎత్తి ప్రార్థన అనే అంశం మీదే అది సువర్ణంగా కనబడచ కనపరచబడుతుంది. ఎవరికి? దేవుని దృష్టికి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మనము దేవుని దృష్టికి అందంగా కనిపించాలి, మనుషుల దృష్టికి కాదు. కానీ ఎంతో అందంగా తయారైపోయి మంచిగా మంచి వస్త్రాలు, పట్టు వస్త్రాలు కట్టుకుని రోజు కనిపించాలంటే కనిపిస్తామా?
కనిపించలేం. ఏదైనా అకేషన్లకు మాత్రమే కనిపించగలం కదా. అప్పుడు చాలా అందంగా ఉంటారు కదా. అప్పుడప్పుడు వచ్చే అందం కాదు కానీ ఆత్మీయ జీవితంలో ప్రతిరోజు రావాల్సిందే కదా. కొంతమంది ముఖములను చూస్తుంటే తేజస్సుగా కనిపిస్తాయి, ఏమున్నా లేకపోయినా కూడా తేజస్సు కనిపిస్తాయి. ఎందుకునే? వారి జీవితంలో ప్రార్థన ఉంది కాబట్టి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ప్రార్థన మన ముఖ కాంతిని బయటపరుస్తుంది, బయటకు కనిపిస్తూ ఉంటుంది. ప్రార్థన పరులు ఎవరో బయటకు అలా కనిపిస్తూ ఉంటారు. వారు ఎంతో తేజస్సుగా ప్రశాంతంగా ఉంటారు కదా, ఎందుకంటే దేవుని పైన ఆధారపడతారు కాబట్టి. దేవుని నామానికి మహిమ కలుగును కాక. హల్లెలూయా, హల్లెలూయా. మన పాస్టర్ గారు జాన్ పాస్టర్ గారు కదా, ఆయనకి ఎన్ని సమస్యలు వచ్చినా ఎంత ఇబ్బంది వచ్చినా కూడా ప్రశాంతంగా ఉంటారు. నేనే టెన్షన్ పడిపోతా ఉంటాను అప్పుడప్పుడు, అప్పుడప్పుడులేండి. కొన్ని సమయాల్లో నేను చాలా ధైర్యంగా ఉంటాను దేవుని మహాకృపను బట్టి. అప్పుడప్పుడు టెన్షన్ పడిపోతా ఉంటే calm down, calm down, calm down అంటూ ఉంటారు పాస్టర్ గారు. ఎందుకంటే ఆయన ప్రార్థన మీద ఆధారపడి ఉన్నారు, దేవుని మీద ఆధారపడి ఉన్నారు కాబట్టి. చిన్న సమస్య వచ్చినా కూడా, చిన్న సమస్య వచ్చినా కూడా అది ఎక్కడ ఉన్నా ఎలాంటి పరిస్థితి అయినా అలా మోకాళ్ళు వేసి ఉండిపోతారు ఆయన. నేను చాలా సంతోషపడతాను. మా సమ్మి పుట్టినప్పుడు ఇరవై ఒక్క రోజుకి ఏమైందంటే వాడికి ఊపిరితిత్తుల్లో కఫం చేరిపోయి ఊపిరి తీసుకోవటం చాలా ఇబ్బంది అయితే ఎన్ఐసిలో పెట్టారు. రెయిన్బో హాస్పిటల్లోనే ఎన్ఐసిలో పెట్టారు. సమ్మిని నాలుగు రోజులు మా యొద్దకు రానివ్వకుండా చేశారు. నా పాలు కూడా పిండి ఇమ్మన్నారు. ఆ సమయంలో మా పిన్ని వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాం, మా చిన్నమ్మ వాళ్ళ ఇంటి దగ్గర, మా అమ్మ వాళ్ళ చెల్లి వాళ్ళ ఇంటి దగ్గర. వాళ్ళు హైందువులు, దేవుణ్ణి నమ్ముకోలేదు. మాకు ఒక చిన్న గది ఇచ్చారు. నేను బాలింతరాలను కాబట్టి అక్కడే ఉన్నాను. ప్లేస్ కూడా లేదు ఆయనకి. కానీ మూడు రోజులు ఉపవాసం ఉండి ఆ మంచం దగ్గరే ప్రార్థన చేశారు ఆయన. నిజంగా మా చిన్నమ్మ పిన్ని గారు అల్లుడు గారు ఏం తింటలేదని బాధపడిపోయారు. కానీ ఆశీర్వాదం, ఉపవాసం ఉండి ప్రార్థన చేసిన ఆశీర్వాదం ఇప్పటికీ మర్చిపోరు ఆవిడ. ఆయన ఉన్నది తన బిడ్డ కోసం ప్రార్థన చేసి వారి గృహంలో, కానీ వారి గృహాన్ని ఆశీర్వాదం కోసం ఆవిడ ఇప్పుడు చాలాసార్లు అంటూనే ఉంటారు, అల్లుడు గారు ప్రార్థన చేశారు మా గృహంలో, మాకు నెమ్మదిగా ఉంది అని కదా. అది ప్రసన్నత ప్రతి ఒక్కరికి కూడా వ్యాపింపచేస్తుంది నిజంగా. అది ఎలాంటి సిచ్యువేషన్ అయినా కూడా మన దైవజనులు ఏం చేస్తారంటే ఆ టయానికి ఉండిపోతారు. అలా ఆ సిచ్యువేషన్ బట్టి ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తూ దేవుని మీద ఆధారపడుతూ ఉంటారు. టెన్షన్ పడితే ఏమైందంటే మనిషికి బీపీ షుగర్ తప్ప ఏం ఉండవు, ఖచ్చితంగా ఏం ఉండవు. కానీ నెమ్మది కలిగిన వాళ్ళు ఎవరై అంటే ప్రార్థనా పరులు మాత్రమే, విశ్వాసం కలిగిన వారు మాత్రమే. దేవుడు ఎలాగైనా చేయగలడు, ఎలాగైనా చేయగలడు ఆయన కార్యాన్ని. దేవుని నామానికి మహిమ కలుగును కాక. హల్లెలూయా, హల్లెలూయా. కదా, ఆయన చేయగలిగిన సమర్థుడు. మనం ప్రార్థన, పరలోకమైన తండ్రి, మన తండ్రి ఆయన యొద్దకు మనం రోజు కనెక్ట్ అయి ఉండాలని ఈరోజు మనకు దేవుని వాక్యం తెలియజేస్తుంది. మనం ఆ రీతిగా దేవుని యొద్దకు వెళ్ళాలని ఆశపడుతున్నాం. ప్రతి ప్రమాదం నుంచి తప్పించబడాలంటే ప్రార్థన ఒకటే మార్గం. మళ్ళీ మనం దేవుని ఎదుట క్షమాపణ అడగాలి అంటే ప్రతిరోజు క్షమించమని అడగాలి. ఎందుకంటే మనం ప్రతిరోజు ప్రా పాపం చేస్తున్న వారమే. దైవజనులు భక్త సింగ్ గారు ఆయన ప్రార్థన చేస్తున్న స్థలము, మోకాళ్ళు వేసిన స్థలము గుంటలు పడిపోయి ఉంటదంట. ఇప్పటికీ కూడా చాలా మంది హైదరాబాద్ వెళ్ళి చూస్తూ ఉంటారు, ఇంత గుంటలు పడిపోయి ఉంటది ఆ ప్రదేశంలో. ఎందుకంటే ఆ ప్రదేశంలోనే ఆయన ప్రార్థన చేసేవాళ్ళు మోకాళ్ళు వేసి. నేల కుంగి, ఆ రాయి కుంగి గుంటలు పడవటం అంటే మాటలండి, మాటలు కాదు కదా. ఎంత గొప్ప ప్రార్థనాపరుడు. అలాంటి వ్యక్తి మంచం మీదకి పడుకుంటానికి వెళ్తున్న సమయంలో ఆయన ఏమంటాడు తెలుసా? ప్రభువా నన్ను క్షమించవా, నేను ఏ పాపం క్షమి చేశాను, ఉదయకాల సమయం నుంచి జరిగిన ప్రతి విషయాన్ని జ్ఞాపకం చేసుకుంటూ నా పాపమును క్షమించు. ఎందుకయ్యా మీరు అలా ప్రతిరోజు పాపమును క్షమించంటారు, మీరు ఏ పాపం చేయరు కదా అంటే, మనిషి స్వతహాగా పాపరహితుడు, పాప పాపంతో ఉన్నవాడే కదండి. అలాంటి వ్యక్తి నేను ఈరోజు చేసిన పాపానికి ఈరోజు దేవుడు రా రెండవ రాకడ వస్తే ఎత్తబడలేకపోతే ఏంటి నా పరిస్థితి? నా పాపము దేవునికి నాకు అడ్డు వచ్చేస్తే ఏంటి? నేను పరిశుద్ధంగా పడుకోవాలి, పరిశుద్ధంగా లేవాలి. నేను కడగబడి పడుకోవాలి, పరిశుద్ధంగా లేవాలి మరలా. అది దేవుని యొద్దైనా లోకంలో అయినా అని చెప్తారంట భక్త సింగ్ గారు. మనం అలాంటప్పుడు మనం భక్త సింగ్ గారు కాలుగొట్టుకు కూడా సరిపోవండి. ఆయన అంతటి ప్రార్థనాపరుడు. ఆ ప్రార్థనాపరుడే అలా అన్నాడంటే మనం ఇంకెన్ని అనాలి? సాష్టాంగ పడిపోయి పొర్లి దండాలు పెట్టేసి నాదా మమ్మల్ని క్షమించు నాదా అని మనం గోజాడాలి. ప్రతిరోజు కూడా మనము ప్రార్థనలో క్షమాపణ వేడుకోవాలి. మనం క్షమాపణ అడుక్కుని మళ్ళీ మనం శుభ్రం చేసుకుంటే దేవుని ఎదుట మనము నిర్దోషులుగా కనిపిస్తాం. ఎందుకు అంటే మనకు మనకు నిర్దోషులుగా కనిపించలేం. దేవుని రక్తము ద్వారా కడగబడి శుద్ధీకరించబడితేనే మాత్రమే దేవుని దృష్టికి మనము నిర్దోషులుగా ఉంటామని గ్రహించి ప్రతి ఒక్కరు కూడా ప్రార్థనని విడవకుండా చేయాలని మనం చేసుకుంటున్నాను. దేవుని ఈ వాక్యం మనం ఇక్కడ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. మోకరిద్దామండి. ముగింపు ప్రార్థన మనం చేసుకుందాం. దైవమానికి స్తోత్రములు ప్రభువా, పరిశుద్ధుడానికి వందనాలు, సహాయకర్తానికి స్తోత్రం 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 స్తోత్రములు ప్రభువా. యేసయ్యా మీకు స్తోత్రం, యేసయ్యా మీకు స్తోత్రం, యేసయ్యా మీకు స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అయ్యా పరలోక ప్రార్థన మాకు నేర్పింది తండ్రి. దేవుడు మా తండ్రి, యేసయ్యే మన తండ్రి, యేసయ్యే మన తండ్రి. ఆయన చిత్తం మన లక్ష్యం, ఆయన చిత్తమే మన లక్ష్యం. ఆయన ఇచ్చే ఆహారం మన ఆధారం, ఆయన క్షమాపణ మన మార్గం.
ప్రతి ఒక్కరు కూడా జ్ఞాపకం చేసుకుందాం. ప్రభా తండ్రి, నీ చిత్తమే మా లక్ష్యం, నీవే మా దేవుడు తండ్రి. అయ్యా నీవిచ్చే ఆహారమే మా ఆధారం ప్రభువా. అయ్యా నీవిచ్చే క్షమాపణే మా మార్గము తండ్రి. దయతో మమ్మల్ని క్షమించండి తండ్రి. అయ్యా మమ్మల్ని క్షమించండి, మమ్మల్ని పరిశుద్ధులుగా మలచండి, కృపతో నింపండి, కృపతో నింపండి ప్రభువా. ఎంతవరకు దేవుడు మనతో మాట్లాడిన విధానంకై రెండు చేతుల పైకెత్తి స్తోత్రాలు చెప్దాం. హల్లెలూయా. స్తోత్రం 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 స్తోత్రములు ప్రభా, స్తోత్రములు తండ్రి, స్తోత్రములు ప్రభా. ప్రార్థన. పరమందు ఆసీనుడా, నీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం స్వామి. ఇంతవరకు నీ కృపచేత మమ్మల్ని కాచి కాపాడినందుకు వందనాలు తండ్రి. అయ్యా ఈరోజు నీ సన్నిధానంలో ప్రార్థన గురించి, పరలోకమందున్న అయ్యా మా తండ్రి, అయ్యా నిన్ను గురించి, నీ చిత్తముల గురించి తండ్రి, అయా నీ అయా నీ మార్గంలో నడవటం గురించి, నీవే మా ఆధారమును గురించి మేము నేర్చుకున్న విధానం బట్టి వందనాలు. మాకు తెలియజేసిన ప్రతి మాటను బట్టి వందనాలు. వచ్చిన ప్రతి ఒక్క బిడ్డని దీవించండి, ఆశీర్వదించండి, ఆరోగ్యమును, బలమును, శక్తినివ్వండి ప్రభా, సహాయతనివ్వండి. మీ అభిషేకం, మీ సన్నిధి కాంతి బిడ్డలపైన ఉంచండి అయ్యా. మీ కాపుదలనివ్వండి. రేపటి కాల ఉదయకాల సమయంలో ప్రభా ఆరాధనలు జరుగుతుండగా మూడు ఆరాధనలో కూడా తండ్రి మా దైవజనులను బహుబలంగా వాడుకోండి. వస్తున్న సంఘ బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. ప్రతి ఒక్కరము కూడా తండ్రి పునరుద్ధాన దినమును ప్రభా ఎవరూ కూడా మరిచిపోకుండా, ఎవరూ కూడా నిర్లక్ష్యం చేయకుండా నీ మందిరానికి తండ్రి అయ్యా సమయమును కన్నా ముందుగానే వచ్చి నిన్ను స్తుతించే బాధ్యత దయచేయండి. నీ ఆశీర్వాదాలు పొందుకునే కృప మాకు దయచేయమని అడుగుతూ ఈ ప్రార్థన యేసునామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. యేసుని రక్తమునకు జయం, ప్రభు యేసు రక్తమునకు జయం, ప్రభు యేసు నామమునకు సంపూర్ణ విజయం కలుగును గాక, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, కుమారుని యొక్క కృపయు, పరిశుద్ధాత్మ యొక్క సహవాసం ఇప్పుడు నువ్వు ఎల్లప్పుడూ మనందరికీ తోడై ఉండును గాక, ఆమేన్. Praise the Lord. God bless you.